చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళ మంత్రుల బృందం సింగపూర్ పర్యటన వెళ్ళి వచ్చిన తర్వాత సాక్షిలో ఒక కథనం అయితే వచ్చింది, రిక్తహస్తాలతో సింగపూర్ నుంచి తిరిగి పయనం అని. వాస్తవానికి ఆ వార్తని అప్పుడు అందరూ తప్పుపట్టారు, కానీ ఇప్పుడు అది నిజమే అనిపిస్తోంది. అది కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు, వాళ్ళు మాట్లాడారు మాట్లాడుకున్నారు అనుకుంటూ ఆంధ్రజ్యోతి రాసిన వార్త ఈరోజు ఏడో తేదీ, ఈరోజు ఏడో తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈ డేట్ పత్రిక చూడండి ఎవరైనా, ఏం రాశారు అక్కడ క్లియర్గా. ఒకప్పుడు అదే పత్రికలు ఇరవై ఆరో తేదీ నుంచి వరుసగా పత్రికలు చూస్తే సింగపూర్లో వరుస భేటీలు, ఒకే రోజు ఇరవై ఆరు మంది కంపెనీ ప్రతినిధులతో భేటీలు, అలాగే సింగపూర్ మంత్రులందరితో భేటీలు, ఇలా రకరకాలు రాసుకొచ్చారు కదా. మొత్తం సానుకూలంగా ఉంది, మొత్తం రేపు భారీగా కంపెనీలు వచ్చేయబోతున్నాయి. తర్వాత ఒకరోజు సడన్గా పదిహేను లక్షల ఉద్యోగాల అవకాశం ఆంధ్రప్రదేశ్కి, నారా లోకేష్ కీలక ఒప్పందాలు అని రాశారు కదా. ఆ పేపర్లన్నీ చూడండి.